అడుగుతారు. స్కాన్ అనేది అసలు ప్రాబ్లమే ఉండదు. ఓకే, అది ఏంటంటే ఫస్ట్ మనకేంటంటే ఫస్ట్ త్రీ మంత్స్లో ఒక స్కాన్, థర్డ్ మంత్ కల్లా ఒక స్కాన్ చేయించుకోవాలి. ఆ స్కాన్లో ఏంటంటే ఎన్టీ స్కాన్ అంటారు. ఎన్టీ స్కాన్ ఏంటి, మనకేంటి బేబీ మెడ వెనకాల ఫ్లూయిడ్ అనేది చెక్ చేస్తారు, ఫ్లూయిడ్ థిక్నెస్ చెక్ చేస్తారు. థిక్నెస్ దానివల్ల ఏంటంటే మనకి ఏదైనా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ లేకపోతే స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్, కార్డియాక్ అనామలీస్ అలా ఏమైనా ఉంటే ఎర్లీ డిటెక్షన్ అనేది తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే blood flow, uterus blood flow అంటే అది కూడా చెక్ చేస్తారు. దానివలన ఏంటంటే అది ఒకవేళ ఎక్కువ ఉంటే మనకేంటంటే రెసిస్టెన్స్ అంటారు. రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది అంటే ఆమెకి ఫ్యూచర్లో బీపీ వచ్చే రిస్క్ ఏమైనా ఉందా అనేది మనకి దాంట్లో తెలుసుకోవడం జరుగుతుంది. అలా ఏమైనా ఉంటే మనం ట్యాబ్లెట్స్ అవి ముందు నుంచి స్టార్ట్, థర్డ్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో బీపీని అరికట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. And second scan TIFFA scan. Second scan TIFFA scan. TIFFA scan చాలా ఇంపార్టెంట్ స్కాన్. దీంట్లో ఏంటంటే స్ట్రక్చరల్ స్కాన్, మేజర్ అబ్నార్మాలిటీస్ అన్నీ చెక్ చేస్తారు. ఆ టైంలో మనం ఏంటి బ్లడ్ ఫ్లోస్ కూడా చెక్ చేస్తారు. అండ్ బేబీకి ఫ్యూచర్లో గ్రోత్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, బీపీ నెక్స్ట్ కూడా రెసిస్టెన్స్ ఎక్కువ ఉందా, ఏమైనా ఎక్స్ట్రా మెడిసిన్స్ యూస్ చేయాలా, అది కూడా మనకు ఆ టైంలో తెలుస్తుంది. Next third scan. Third scan అనేది గ్రోత్ స్కాన్. గ్రోత్ స్కాన్లో మనకేంటి బేబీ బరువు ఎంత ఉంది, పెరగాల్సినంత పెరుగుతుందా, ఉమ్మనీరు సరిగా ఉందా, మాయ ఎక్కడుంది, ఫస్ట్ నుంచి మనం మాయను కూడా చెక్ చేస్తూ వస్తున్నాము. అట్లీస్ట్ మనకి ఆ ఎయిత్ మంత్ స్కాన్లోకి మాయ పైకి వెళ్ళిందా లేదా ఫైనల్గా కన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అండ్ ఈ టైంలో కొన్ని లేట్ ఆన్సెట్ ఆఫ్ అనామలీస్ అన్నీ కొన్ని కొన్ని ఏంటి అవయవ లోపాలు ఏమైనా ఉంటే లేట్గా కూడా లాస్ట్ ఈ టైంకి తెలుస్తుంది.